Jammu కాశ్మీర్లో ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ నడుస్తోంది. కానీ వందలాది పెళ్లిళ్లు ఆగిపోయాయి. ఫంక్షన్ హాల్స్ ను కూడా రద్దు చేసుకుంటున్నారు చాలా మంది. దీనికంతటికీ కారణం కశ్మీర్కు గొర్రెలు మేకల సరఫరా ఆగిపోవడమే. అవును, మీరు విన్నది నిజం. గొర్రెలు మేకలకు పెళ్లిళ్లకు ఏం సంబంధం అని డౌట్ రావచ్చు. అయితే కశ్మీర్ పెళ్లిళ్ళలో మాంసం లేకపోతే నడవదు. ఎందుకంటే అక్కడ ఇరవై ముప్పై రకాల భక్ష్యాలతో వాజ్వాన్ అనేటువంటి మాంసాహార వంటకాన్ని ప్రతి వివాహ కార్యక్రమంలో వడ్డిస్తారు. ఈ ప్రత్యేక వంటకం లేకుంటే జమ్మూ కాశ్మీర్లో పెళ్లిళ్ళు జరగలేవు. ఈ ప్రత్యేక వంటకం లేకపోతే పెళ్లి విందు పరిపూర్ణం కానట్టే. దీంతో ఇప్పుడు ఇదే కశ్మీరీ వాసులకు తలనొప్పిగా మారింది. పర్వత ప్రాంతాలు, సొరంగాలతో కూడిన రెండు వందల యాభై కిలోమీటర్ల శ్రీనగర్ జమ్మూ జాతీయ రహదారి నలభై నాలుగు వరదలు, కొండ చర్యలు విరిగిపడడం వల్ల మూసివేయబడింది. గత పదిహేను రోజుల నుంచి ఈ రహదారి నుంచి రాకపోకలు సాగడం లేదు. దీనివల్ల కశ్మీర్కు గొర్రెలు, మేకల సరఫరా పూర్తిగా ఆగిపోయింది. ఈ ప్రభావంతో మాంసం కొరత తీవ్రంగా ఏర్పడింది. సాధారణ రోజుల్లో ఢిల్లీ, హర్యానా, పంజాబ్ నుంచి ప్రతిరోజు కశ్మీర్కు యాభై ట్రక్కుల్లో గొర్రెలు సరఫరా అవుతుంటాయి. వాటిలో సుమారు ఐదు వందల గొర్రెలు ఉంటాయి. ఇప్పుడు జాతీయ రహదారి మూసివేసి ఉండడంతో ఈ గొర్రెల సరఫరా జరగడం లేదు. ఈ క్రమంలోనే అక్కడ పెళ్లిళ్లు వాయిదా పడుతున్నాయి. దీనిపై Jammu Kashmir mutton dealers association అధ్యక్షుడు కజీర్ మొహమ్మద్ మాట్లాడారు. మాంసం కోసం అడ్వాన్సులు ఇచ్చిన వాళ్ళు పెళ్లిళ్లు వాయిదా వేసుకోవాలని కోరుతున్నామని తెలిపారు. ఇక మా అభ్యర్థనను అంగీకరించి ఇప్పటిదాకా సుమారు రెండు వందల పది కుటుంబాలు పెళ్లిళ్లు వాయిదా వేసుకున్నాయని పేర్కొన్నారు. ఇక కశ్మీరీలు కూడా హైవే రోడ్డు పునఃప్రారంభమై గొర్రెల మేకల సరఫరా జరిగినప్పుడే వాజవాన్ రుచులతో పెళ్లిళ్లు జరిపించాలని భావిస్తున్నారు. అయితే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మరమ్మత్తు పనులు పూర్తి కావడానికి మరో వారం రోజులు పడుతుందని అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఓపెన్ అయ్యి గొర్రెలు మేకలు సరఫరా అయితే కానీ జమ్మూ కాశ్మీర్లో పెళ్లిళ్లు జరిగే పరిస్థితి లేదు. ఇదిలా ఉంటే కశ్మీర్లో ఏటా నాలుగు వేల కోట్ల మాంసం వ్యాపారం జరుగుతోంది. ఇందులో పెళ్లిళ్ల కోసం సుమారు పదిహేను వందల కోట్ల వరకు ఖర్చు అవుతాయి. జమ్మూ కాశ్మీర్ ఏటా సగటున ఆరు వందల లక్షల కిలోల మటన్ను వినియోగిస్తోంది. అందులో మూడు వందల యాభై లక్షల కిలోలు ఇతర రాష్ట్రాల నుండి దిగుమతి అవుతాయి. అయితే కశ్మీర్లో గొర్రెల మేకల మాంసం వినియోగం నిరంతరం పెరుగుతోంది. నాలుగు సంవత్సరాల్లో వార్షిక వినియోగం నూట ముప్పై లక్షల కిలోగ్రాములు పెరిగింది. ఇక నవంబర్ నుంచి అక్కడ చలిగాలుల తీవ్రత కూడా పెరుగుతుంది. కాబట్టి అక్టోబర్ లోపే అక్కడ వివాహాలు ముగుస్తాయి. అయితే జమ్మూ కాశ్మీర్పై వరుణుడు తన ప్రతాపాన్ని ప్రదర్శించడంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. దీంతో పలు ఇళ్లు ధ్వంసం అయ్యాయి. ముఖ్యంగా కతువా, సంబా, దోడా, జమ్మూ, రాంబాన్, కిష్ట్వార్ జిల్లాలతో సహా జమ్మూ ప్రాంతంలో భారీ వర్షాలు కురవడంతో భారీ నష్టం వాటిల్లింది. క్లౌడ్ బర్స్ట్తో రాంబాన్, రియాసీ జిల్లాల్లో భారీ వర్షం కురిసింది. ఈ కుండపోత వర్షానికి వరదలు సంభవించాయి. అనేక చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో పదకొండు మంది ప్రాణాలు కోల్పోగా పలువురు గల్లంతయ్యారు. బియాస్ నది ఉప్పొంగడంతో వరద ప్రవాహానికి అనేక నివాస ప్రాంతాలు నీట మునిగాయి. దుకాణాలు, ఇళ్లు కొట్టుకుపోగా భవనాలు కుప్పకూలాయి. జాతీయ రహదారులు కోతకు గురై వాహనాల రాకపోకలు స్తంభించిపోయాయి.